గ్యాస్ వెలిగించాను నేను, నెయ్యి వేసాను. చూడండి, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి జీలకర్ర వేస్తే బాగుంటుంది. చూడండి, పట్ట, biryani ఆకు, యాలకులు, చాపత్రి, స్టారు, యా యాలక్కాయి, లవంగము, షాజీరా వేసేస్తున్నాం. ఆనియన్, ఎర్రగడ్డ మనకు గోల్డ్ కలర్ రావాలంటే సాల్ట్ వేస్తే మనకు గోల్డ్ కలర్లో వస్తుంది. అందుకే నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. టీ స్పూన్ అంటేనే కదా వేసేస్తాను. ఆనియన్ మనకు దోరగా వేగితే బాగుంటుంది. గోంగూర వేసేది కదా, ఆనియన్ కలర్ వస్తుందంటే టేస్ట్ వస్తుంది గోంగూరకి. చూడండి, ఇప్పుడు ఆకు వేసేసాను, గోంగూర వేసేసాను, గోంగూర వేసాను. ఇప్పుడు చెప్తా, మూత పెట్టేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అయిన తీసేస్తున్నాను నేను. చూడండి, కుక్ అయిపోతుంది ఆకు. అప్పుడు లెవెల్గా ఉంటుంది. చూడండి, నేను రొయ్యలు వేసేసాను. ఒక విషయం, నేను రొయ్యలు బాగా వేడి నీళ్ళలో కడుక్కొని ఉప్పు, పసుపు, నిమ్మకాయ పులుసుతో కడిగి పెట్టుకోను. నేను దాంట్లో మసాలా వేసి పెట్టేసాను కాబట్టి బాగుంటాయి. చూడండి, మనకి దీంట్లో రొయ్యలో వాటర్ వస్తుంది. నేను మళ్ళీ మూత పెడుతున్నాను, రెండు నిమిషాలు మూత పెడుతున్నాను. చూడండి, మాదిరిలో మనం ఆయిల్ రానిచ్చి రానిచ్చి కలిపెట్టుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది మనకు గోంగూర. చూసావా ఆకులు ఎలాగ అయిపోయాయో చూసావా? కొంచెం ఆకులు కనిపిస్తున్నాయా? అలాగ మనం గోంగూరని మనం కుక్ చేస్తా కలిపెట్టామనుకో. వేసేస్తున్నాను. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను నేను. ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలిసిన, ఎంత బాగుందో దేవుని దయకి.
ఏదైనా మనం తినాలంటే దేవుడి బ్లెస్సింగ్ మనకు ఉండాలి. మనం మంచి ఫుడ్ తినాలన్నా కానీ దేవుడు ఆశీర్వాదాలు మనకుంటేనే మనం తినగలుగుతాం. కాబట్టి ఇప్పుడు నేను కొలతగా వాటర్ పోస్తాను. నేను వాటర్లో వేసేస్తాను. మూడు గ్లాసులు పోసాను నేను. ఇంత రెండు గ్లాసులు తీసుకున్నాను, మూడు గ్లాసులు వాటర్ పోసాను. బాస్మతి బియ్యము నానబెట్టేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు పొలుకులు పొలుకులుగా వస్తుంది మనకు అన్నం. మనము ఆకు మిక్సీకి వేసి వేసుకోవచ్చు, వద్దు మనకు గోంగూర biryani అని అంటే ఇలాగే ఉండాలి, బాగుంటుంది. అప్పుడు గోంగూర కొంచెం ఆకుగా కనిపిస్తుంటే కొంచెం పుల్లగా తగులుతుంటుంది కాబట్టి బాగుంటుంది. ఇలాగే ఉండాలి. ఆకు అన్నం ఉడికే కాడికి ఆకు కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. టేస్ట్ చేస్తా. నాకు ఉప్పు తక్కువ ఉంది, అన్నీ బాగా పక్కాగా కుదిరాయి కారం అంతా. చూడు ఉప్పు తక్కువ ఉంది, వేస్తున్నాను చూడండి. అంతా నాకు లెవెల్గా ఇచ్చేసాయి. నాకు నానబెట్టిన బియ్యం కదా, బాస్మతి రైసు, నాకు అంతా పక్కాగా కుదిరినాయి ఫ్రెండ్స్. మూత పెట్టేస్తున్నాను. గోంగూర కొంచెం కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నాకు కారం కూడా సరిపోయింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, నాకు కుక్ అయిపోయింది మంచిగా. నేను ఇప్పుడు దమ్ పెట్టేస్తాను, పొలుకులు పొలుకులుగా వచ్చేస్తుంది అన్నం. నాకు అన్నీ పక్కాగా కుదిరినాయి. అయిపోయినాను చూసారా, దమ్ పెట్టానంటే లెవెల్ వచ్చేస్తుంది. కొత్తిమీర వేసేస్తాను, కొత్తిమీర వేసేస్తాను. ఎందుకంటే మనము గోంగూర biryani కదా, చూడు ఆకులు ఉన్నాయా చూడండి, గోంగూర ఆకులు ఉన్నాయా, కనిపిస్తున్నాయా సరిగా చూడండి. అలాగా మనం చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది. అన్నీ లిమిట్గా వేస్తేనే గోంగూర టేస్ట్ పోతుంది, లేకపోతే. అందుకని గరం మసాలా పొడి అంతా అప్పుడే వేసేసాను నేను, ఇంకేం వేయకూడదు. ఒక సూరు వేస్తే చాలు. నేను స్టవ్ బంద్ చేసేసి మూత పెట్టేస్తాను. ఇట్లా మంద పాత్రలో చేస్తే బాగా వస్తుంది. నేను ఆఫ్ చేసేసాను. చూడండి నా biryani సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. చూసారా గోంగూర చూసారా, గోంగూరతో చేసిన biryani ఎంత బాగున్నది. ఆరితే భలే ఉంటుంది. Super recipe friends. మీరు కూడా ఇలాగా గోంగూర వేసుకొని రొయ్యలు వేసుకొని biryani చేసుకొని వేడి వేడిగా తినండి. తింట్లోకి ఇంకేం అవసరం లే, ఉత్తదే తినచ్చు ఫ్రెండ్స్. సూపర్. చూడండి ఎలా ఉన్నదో టేస్ట్ చేసినాక చూపిస్తాను. చెప్పండి మీరు.
Gongura Royyalu Biryani ఫ్రెండ్స్, మీరు కూడా చేసు చేసుకొని తినండి. మా ఛానల్ని లైక్ చేయండి. రొయ్యలు వేపుడు సూపర్గా ఉంది, మీరు కూడా చేసుకొని తినండి. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.